కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
మనకి హ్యాండిక్యాప్ పూర్ పీపుల్ వస్తున్నారు, వాళ్ళు వచ్చి దేనికి ఏమంటారు రమ్మంటే గాజు గ్లాస్ అని చెప్తే వైసీపీ వాళ్ళకి మాట్లాడతలేదు. ఇంకా పైకి చెప్తున్నారు వాళ్ళు డైరెక్ట్ గా గాజు గ్లాస్, గాజు గ్లాస్ అదే చెప్తున్నారు. ప్రతి పోలింగ్ బూత్ లోనే అదే మాట, అంతకు మించి వేరేది ఏమీ లేదు, ఇంకేం జరగదండి అక్కడ. గ్లాస్ తప్ప ఇంకేమీ లేదు ఎక్కడన్నా సరే, అదే వాతావరణం ఎక్కడన్నా సరే.
ఓకే, సో చేబ్రోల్లో 100% రిజల్టా? pawan kalyan గారు చెప్పినట్టు
100% మీరు అసలు చూసుకోక్కర్లేదండి. సార్ చిన్నది ఏమిటంటే బయట ఊళ్ళ నుంచి ఓట్లు ఊరి నుంచి వచ్చి వేసేవారు కాదండి. ఈ రోజు జిల్లాల నుంచి దాటి వచ్చి pawan kalyan గురించి ఓటు వేస్తున్నారండి. ఈరోజు బయట రాష్ట్రాల నుంచి అన్ని తిరిగి వచ్చి ఈ నియోజకవర్గంలో అతని గురించి ఓటు వేస్తున్నారండి బయట ఊరు వాళ్ళు కూడా వచ్చి.
చెప్పండి.
ప్రజెంట్ అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఓటు పోలింగ్ చేస్తున్నారండి. పోలింగ్ శాతం కూడా ఇంచుమించు 95% పోలింగ్ శాతం అవుతుంది. 95%లో 80% ఓన్లీ జనసేనకే ఉంటుంది.
ఏంటి మీ pawan kalyan మీ భుజం మీద చేసాడా? చెప్పండి, చెప్పండి, మీ అనుభవం చెప్పండి.
ప్రజలకు ఉపకారం చేయాలి అతను తాపత్రయంతో మన స్టేట్లో ఎవరు ఆకలి లేకుండా అందరికీ జాబులతో ఉపాధితో అందరికీ బాగుండాలని నాతో చెప్పిన మాట ఇదండి.
ఆయన మీ భుజం మీద చేసి
నడిపించారు. చిన్నపిల్లలు ఇప్పుడు 10 సంవత్సరాల పిల్లలు 25 సంవత్సరాల వృత్తులోకి వాళ్ళ ప్రతి వాళ్ళకి జాబులు కావాలి, ప్రతి కార్మిక నాయకుడు బాగుండాలి, ఎవరు ఆకలితో ఉండకూడదు అని చెప్పారండి బాబు.
గొప్ప మాట కదా. అంటే మీ భవిష్యత్తు బాగుండాలా,
భవిష్యత్తు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి.
ఓకే,
డబ్బు ఎవరికైనా శాశ్వతం కాదు, వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం, స్టేట్ అంతా బాగుంటుంది.
ఓకే.
జగన్ మళ్ళీ ఏపీకి తిరిగి రాడండి, తెలుసండి. ఇప్పుడు దొంగోడు కూటమంటాడు కదా, చెప్పమంటారా దీని ప్రశ్న? ఒక రాక్షసుని తగిలించినాకే రవణబెమ్మనే మన కొట్టనాక రాముడు ఎంతమంది సపోర్ట్ తీసుకున్నాడో, ఇవాళ రాముడు అన్నవాడు మన నరేంద్ర మోడీ గారు.
ఓకే.
వారదలాడు మన pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు వాటర్లు మేము.
ఓకే.
ఒక రాక్షసుని తగలనాక రాక్షసుడు అన్నవాడు ఒకడే ఉంటాడు, ఎన్ని రాక్షసుడు ఒకడే ఉంటాడు. ఆడ 10 మంది వాళ్ళని కలిపి కొట్టనాకి ఒక జగన్ కొట్టనాకి జగన్ అన్నవాడు దొంగోడు, సరేండి, దొంగోడు అన్నవాడు ఒకడే వస్తాడు.
Okay okay okay, right.
మనందరూ కలిసి సైనికులు అని కొట్టాలండి. అది.
Jai Pawan Kalyan. ఇక్కడ మీరు చూస్తున్నారు మధ్యాహ్నం 2 గంటలయిందండి. మధ్యాహ్నం 2 గంటలప్పుడు పోలింగ్ బూత్ల దగ్గర పరిస్థితి చూడండి. సాధారణంగా ఉదయం 11 గంటల వరకు పోలింగు బాలు తీరుంటుంది. ఆ తర్వాత అంత వేగంగా కనపడదు. కానీ ఇక్కడ చూడండి మీరు, మధ్యాహ్నం 2 అయింది. రెండప్పుడు కూడా వచ్చి ఓటేయడానికి వస్తున్నారు. అమ్మా ఓటేస్తున్నావా? ఎవరికి వేస్తున్నావు? చూడండి ఎట్లా ఉంటే సిచ్యువేషన్ ఉందో. మొత్తం బారులు తీరున్నారు 2 గంటల టైంలో కూడా. అంటే ఈసారి రికార్డు స్థాయిలో పోలింగ్ జరిగే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. రికార్డు స్థాయి పోలింగ్ జరిగే అవకాశం కనపడుతోంది. ఎస్పెషల్లీ చేబ్రోల్లో 90% పోలింగ్ జరిగే అవకాశం కనపడుతోంది. అంటే వాస్తవానికి పోలింగ్ 70%, 75% జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం చాలా గట్టిగా జరిగే అవకాశం ఉంది. దీనికి కారణం ఇక్కడ pawan kalyan గారు పోటీ చేయటమే అనేది ప్రధానంగా అందరూ చెప్పే మాట.